Hi hello friends, welcome back to our channel. ఎట్లుర్రు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళనైతే ఇంకా సంక్రాంతి పండుగ కోసం అయితే అప్పాలు అయితే చేస్తున్నాం. సో మీరందరూ చేసే ఉంటారులేండి. ఇంకా నేనే కొద్దిగా వీడియోని అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నా. ఇంకా వీడియోస్ ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టడం కొంచెం టైం అయితే కుదురుతలే అని చెప్పిన కదా. ఇవాళ నేను వీడియో తీయడానికి ఎన్ని తిప్పలు పడ్డానో చూడుర్రి మీరే. సో వీడియోని అయితే చివరి దాకా చూడుర్రి, నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇయ్యిర్రి. ఇంకా మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయరి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడనైతే ఇంకా నేను గారెల కోసం అయితే పిండి అయితే రెడీ చేస్తున్నా. అల్లం వెల్లిగడ్డనైతే వేసిన, ఇంకా కొత్తిమీరలు. నేను ప్రతిసారి నేనే కలుపుతా పిండి అయితే. ఫస్ట్ అయితే అసలు కలపడం రాకుండే. ఏ పనైనా సరే మనం రాదు అని అయితే ఇంకా విడిచిపెట్టద్దు. ఒక్కసారి ఖరాబ్ అయినా సరే ఇంకోసారి ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది. ఎందుకంటే మనం ఒకసారి ఫ్లాప్ అయితేనే కదా దాని అనుభవం అనేది తెలుస్తుంది. సో అట్లా కానీ నేనైతే ఆ విధంగానే ట్రై చేసిన, ఒక్కసారి కూడా నాకు ఫ్లాప్ అయితే కాలేదు, మంచిగా పర్ఫెక్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఇక నేనే కలపడం అయితే పిండి కలుపుతా. ఇంకెవ్వరి సహాయం కూడా తీసుకోను. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇంకా భయపడేదాన్ని, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండేటివి కదా. సో ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కానీ ఇత్తం కదా ఏమన్నా అంటారేమో అని చిన్న భయంతో ఇంకెవరన్నా రమ్మని పిండి కలపమనేదాన్ని. కానీ ఇంకా ఇప్పుడైతే ఈ పనే కాదు ఏ పనిలో అయినా సరే ఫస్ట్ మన మీద మన నమ్మకం పెట్టుకొని అయితే పని అయితే స్టార్ట్ చేయాలి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అంతే కదా ఫ్రెండ్స్, మీరేమంటారు మరి? ఇంకా కరివేపాకు అయితే ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది గారెలల్లా. ఇంకా గారెలాకు కూడా వేస్తారు, కానీ ఇంకా మా సైడ్ అయితే గారెలాకు అయితే దొరకది. ఇంకా అందుకోసమే ఇంకా కరివేపాకు. ఇంకా మా అత్తమ్మ ఏం చెప్పిందంటే ఉల్లాకు వేయమని చెప్పింది. ఇంకా నేనేమో వెయ్యాలనా అద్దా వెయ్యాలనా అద్దా అని ఆలోచించిన, ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ ఫ్రెష్ కడిగి పెట్టేసిన, కానీ ఎత్తారో వెయ్యరో అని కొంచెం అనుమానం వచ్చి అట్లనే పెట్టేస్తే మా అత్తమ్మ వచ్చి సడన్గా వేసేసింది. నాకైతే తెలియదు వేస్తారో వెయ్యరో, చెప్పుర్రి మీరు, నేనైతే ఎప్పుడు వేయలేదు. ఇంకా కారం ఉప్పు అయితే తగినంతనైతే వేసేసిన. అసలు ఇవి చేసేటప్పుడు మా అత్తమ్మతోనైతే నాకు అత్తమ్మకి ఇద్దరికి గొడవ అయింది. సో ఏమైంది అనేది అయితే చెప్తా, సో వీడియో ఎండింగ్ దాకా చూడుర్రి, మీకే అర్థమవుతుంది. ఇంకా కారం ఉప్పు వేసేటప్పుడు ఏమైందంటే నేను వేస్తా ఉన్నా, ఇంకా పిండి కలిపిన కొద్దీ మనకు ఉంటుంది కదా, ఇది సరిపోతుందా సరిపోదా సరిపోతుందా సరిపోదా అని మనకు కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. ఎందుకంటే మనం అప్పాలు చేసుడంటే మెయిన్ కారం ఉప్పు కన్నే ఉంటుంది. అలా ఎన్ని తీర్ల వేసినా వేయకున్నా అని కారం ఉప్పు కరెక్ట్ ఉంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటాయి. సో అందుకే మెయిన్ కారమే కాబట్టి కొంచెం ఆలోచించిన సరిపోతుందా సరిపోదా అని చెప్పి.
ఇంకా అందుకే కలుపుకుంటా తాప కొంచెం తాప కొంచెం అయితే వేసిన. మెయిన్ కొలతలు పట్టుకుంటే బెటర్ ఉండే, కానీ ఇంకా మా పిల్లలు అయితే అసలు కలపనిస్తలేరు. చూసిరు కదా, మొత్తం అల్లరి అల్లరి చేస్తుర్రు. అసలు మా సైడ్ అయితే అందరూ 2-3 డేస్ ముందే నుంచి అప్పాలు అయితే చేసారు. ఇంకా నిన్నటి బ్లాగ్ చూసిరు కదా మీరు, అప్పాలు చేయడం క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి. సో ఇంకా అందుకోసమే లేట్ చేయాల్సి వచ్చింది. ఇంకా రేపు పండగ అనేది భోగి రోజు అన్నట్టు, ఇది భోగి రోజు చేస్తున్నాము అప్పాలు. ఇంకా నేనేమనుకున్నా అంటే ఇంకా డైరెక్ట్ మీతో మాట్లాడి వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ పిల్లలు అల్లరి అయితే మామూలుగా లేదు. సౌండ్స్, ఇంకా సౌండ్స్ పెట్టే బదులు ఇక వాయిస్ ఓవర్ ఇచ్చింది బెటర్ అని ఇంకా వీడియో తీయడానికి కూడా నా ట్రైపాడ్ ఖరాబ్ అయిందని చెప్పిన కదా. ఇంకా మా పెద్దోడిని తీయమని అంటే ఇంకా వాడు కూడా వీడియో ఎట్లా తీస్తున్నాడో అసలు, ఇంకా అది కూడా వచ్చిందా రాలేదా అని అదో పెద్ద టెన్షన్ అయింది. ఇంకా తర్వాత చూసేసరికి ఇంకా పోనీలే ఎట్లనో ఓకే తీయనైతే తీసిండు కదా అని ఇంకా ఆడికే తృప్తి పడ్డా. ఇంకా పిండి కలిపేటప్పుడు అయితే ఇంకా మా అత్తమ్మనైతే హెల్ప్ చేస్తుంది. ఇంకా ప్రతిసారి అయితే నేనే కలుపుతా, కానీ ఇంకా వాటర్ పోసిన కానీ ఇక నేనైతే పిండి అయితే కలిపేసిన. ఇంకా అప్పాలు చేయడం అయితే స్టార్ట్ చేసినాము. ఈరోజే 2 సకినాలు గారెలు చేయాలి. అసలు నేనేమనుకున్నా అంటే ఒకరోజు గారెలు చేద్దాం, ఒకరోజు సకినాలు చేద్దాము, 2 డేస్ అయితే కొంచెము ఆగమాగం ఉండదు కదా, తిరంకానా చేయొచ్చు అని అనుకున్నా. కానీ ఇంకా కుదరలేదు. ఇంకా ఇయ్యాలని అన్నీ వేయాలి, టైం సరిపోతుందా సరిపోదా అని అయితే ఇంకా అదో తొందరనే స్టార్ట్ చేసినాము పిండి కలపడము. అయితే ఇంకా నేను అప్పాలు చేసేటప్పుడు వీడియో తీద్దామని చెప్పి ఇంకా మా అక్క వాళ్ళ బాబు ఉండే, ఇంకా వాడిని వీడియో తీయరా అని చెప్పిన. చెప్తే ఇంకా మా అత్తమ్మ ఫుల్ సీరియస్ అయింది, అవసరమా వీడియో తీసిన అంటే నచ్చదు అన్నట్టు ఇంకా వీడియోస్ తీయడం. ఆమె ముంగట ఇట్లా ఫోన్ పట్టుకుంటేనే ఇంకా తిట్టడం స్టార్ట్ చేస్తుంది. అంటే ఇంకా వాళ్ళకు తెలియదు కదా, ఇంకా ఎవరి ఆలోచన వాళ్ళది. మనకేమో మనకు వీడియోస్ తీసుకుంటాం కాబట్టి వీడియో కోసం ఎంత కష్టపడతాం అనేది మనకు తెలుసు, కానీ వాళ్ళకు తెలియదు. టైంపాస్కి తీస్తుర్రు అవసరమా ఇవన్నీ అని వాళ్ళు అనుకుంటారు. ఇంకా దానికోసం అయితే ఇంకా మా ఇద్దరికి లొల్లయింది అనుకోర్రి. అందరూ ఇట్లా అంటుర్రు అట్లా అంటుర్రు, మీ కోడలు ఇట్లా వీడియోలు చేస్తుంది అంటుర్రు, అవసరమా ఇది ఎందుకు అది ఎందుకు, నీ పని నువ్వు చక్కగా చేసుకోనా అని ఇంకోసేపు అయితే ఇంకా అప్పాలు చేసుకుంటా అయితే ఇంకా బాగానే తిట్టింది. ఇంకా ఏం చేద్దాం ఫ్రెండ్స్, మనకు సక్సెస్ వచ్చేదాకా అన్నీ భరించాలి తప్పది. ఎవరో ఏమో అన్నారని మనం వెనుకడుగు వెయ్యొద్దు అని నేను ఫిక్స్ అయినా. నన్ను కూడా ముంగట సపోర్ట్ చేసినట్టు చేసి వెనకాల అనేవాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ వింటా, విని విననట్టుగానే ఉంటా. ఒక్కొక్కసారి అయితే ఇంకా మస్తు బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. మనకంటూ ఒకటి ఎంచుకున్నప్పుడు అందులో సక్సెస్ కావాలి, వెనుకడుగు మాత్రం వెయ్యొద్దు. అట్లా వెనుకకు ఎవరో ఏమో అన్నారని వెనుకకు పోతే వాళ్ళు అన్నట్టుగానే వాళ్ళు నవ్వుకునేటట్టే ఉంటుంది. సో వాళ్ళకు సమాధానం చెప్పాలి అంటే మన గెలుపే ఆన్సర్ ఇవ్వాలి. మన నోటితో మాత్రం మనం ఎప్పటికీ సమాధానం చెప్పొద్దు. ఎందుకంటే అన్న ప్రతి ఒక్కలకు మనం చెప్పలేం కదా నేను చేసేది కరెక్టు అని. సో మన పని కరెక్టు అని మనకు అనిపిస్తే, మన మీద మనం ఇది నేను చేయగలను అని అనుకుంటే ఇదే కాదు ఏ పనైనా సరే ముందుకు వెళ్ళాలి కానీ వెనుకకైతే అస్సలు రావద్దు. మా అత్తమ్మనైతే ప్రతిసారి తిడుతుంది వీడియోస్ తీయడం ఎందుకు అని. ఇంకా అయినా సరే ఇంకా మా అక్క వాళ్ళ బాబునైతే తీయమని చెప్పిన, ఇంకా తిట్టుకుంటేనే అప్పాలు అయితే కాలుతుంది. ఇట్లా అయితే ఫ్రెండ్స్ ఇంకా లైఫ్లో కొన్ని కొన్ని తప్పవు. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. గారెలు కొన్నన్ని వేసినాము, ఇంకెక్కువనైతే చెయ్యలేదు, టైం సరిపోదు కాబట్టి. ఇంకా అవి అయిపోయినాకనైతే సకినాల పిండి కూడా కలిపినాము. ప్రొద్దున పట్టించుకొచ్చేది సకినాల పిండి మబ్బులా, కానీ ఇంకా బియ్యం లేవని చెప్పిన కదా, అందుకోసమే పగలు పట్టించుకొచ్చేసరికి ఇంకా అది నాని అవన్నీ పిండి కలిపి అవన్నీ చేసేసరికి లేట్ అయింది. నైట్ అయిపోయింది అప్పాలు చేసేసరికి. చూసిరు కదా మొత్తం ఇక చీకటి పడ్డది. గారెలు అయితే తొందర అయితే కానీ సకినాలు అయితే అసలు తొందరగా కానీ కావు. ఇవి ఉల్లారాలి, ఇవి పొయ్యాలి, మళ్ళీ కాల్చుడు కూడా లేట్ అవుతుంది, కాలేసరికి కొంచెం టైం పడుతుంది. అవి అయినంత తొందరగా అయితే ఇవి కావు కదా, ఇంకా అట్లా కూడా కొంచెం లేట్ అయింది. ఇంకా అందులో నుంచి కొంచెం పిండి తీసి అరిసెలు అయితే చేసుకుందాం అనుకున్నాం, కానీ టైం అయితే సరిపోలేదు. ఇంకా చిన్నోడికి ఫీవర్ వచ్చింది, ఇంకా వాడిని చూసుకుంటూ ఇటు ఇవి వేసుకోవడం ఇబ్బంది అయిపోయింది. ఇంకా అందుకోసమే ఇంకా అవి చెయ్యలేము, ఇంకా వీటితో మనతో కాదని చెప్పేసి ఇంకా ఆ పిండి కూడా సకినాలనే పోసి ఇక మొత్తం సకినాలే పోసేసినాము. నాకైతే ఇంకా సకినాలు అయితే అంతగానం అయితే రావు, గారెలు అయితే ఇక అది మిషన్తోని ఒత్తడమే కాబట్టి ఈజీ, కానీ ఇంక ఇవి పొయ్యడం అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇంకా ఏదో అట్లా నాకు వచ్చినట్టయితే చిన్నగా అట్లా ట్రై చేసిన. చూసిరు కదా. ఇంకా ఇవి మొత్తము 2 బొంతలు అయితే రింపినాము. ఇవి కూడా ఎక్కువ చేయలేదు, ఒక 5 అరసల్లో ఏమో అంతే చేసినాము. ఇంకా ఈ పిండి అయిపోయేసరికి మాకు దగ్గర దగ్గర 9 అట్లా అయింది. ఇంకా నేను ఇక్కడ కూడా వీడియో తీరా నేను సకినాలు పోతున్నానంటే అక్కడ కూడా లొల్లి స్టార్ట్ చేసింది, ఇదేంద్రా నాయన అనుకున్నా. అంటే అత్తమ్మ ఇక్కడ ఉండదు అన్నట్టు, ఇంకా వాళ్ళ ఇంటికనే ఉంటుంది ఎప్పుడో ఒకసారి. ఈసారి కూడా రాకపోవు కానీ ఇంకా మా పిల్లలకి హెల్త్ బాగాలేదు, ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పినాక ఇంకా అనుకోకుండా వచ్చింది అన్నట్టు. ఎందుకంటే ఇంకా పిల్లలతో కంచుడు కాడ అప్పాలు చేయడం అంటే కష్టం కదా, ఇంకా వాళ్ళు ఇంకా కంచుడు కాడకి వస్తారు, ఇంకా నూనె కాడ కొంచెం మనం కేర్ఫుల్గా ఉండాలి కాబట్టి ఇంకా రమ్మన్నాక అదే రోజు వచ్చింది. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎవరన్నా కొత్త యూట్యూబర్స్ ఉంటే ఎవరో ఏమో అన్నారు అని చెప్పి మనం బాధపడద్దు. మన మీద మన నమ్మకం ఉన్నంత ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి కానీ వెనకడుగు వేయద్దు, ఎవరి గురించి ఆలోచించద్దు. ఎవరి కోసమో మనం ఆలోచిస్తే మన దగ్గర ఇలా రూపాయి ఉన్నప్పుడే అందరు వస్తారు, మన దగ్గర రూపాయి లేనప్పుడు ఎవ్వరు కూడా రారు మన దగ్గరికి. అంతేనా కదా, మీరే చెప్పుర్రి. ఇంకా అక్కడ అత్తమ్మనైతే అప్పాలు కాలుస్తుంది. ఇంకా నేనైతే ఆలోపు కర్రీకి ఏం లేకుండే ఇంకా ప్రొద్దున కూర వండితే అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే ఆకలి అని అంటారు అని ఇంకా సొరకాయలు అయితే 2-3 ఉంటే ఇంకా కర్రీ వండేసిన, అన్నం కూడా వండేసిన.
ఇంకా సకినాలు అయితే ఇక కాలుస్తుంది, ఇక లాస్ట్ ఎండింగ్కి వచ్చినాయి. సో ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోనైతే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇరి, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయరి. వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. బాయ్.